ప్రభు పేరిట మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలుయు చేయక మానడు. ఆమేన్. ప్రియులారా, మనము అనేకమైనటువంటి మేలులు పొందుకోవాలని ఆశపడతామండి. దేవుని వలన ఘనకార్యాలు పొందుకోవాలని ఆశపడతాం. కొన్నిసార్లు ఆ ఘనకార్యములు దేవుని వలన మనకు జరగనప్పుడు మనము నిరాశపడి నిస్పృహ చెంది దేవునికి దూరమైనటువంటి సందర్భాలు లేకపోలేదు. అయితే ప్రభు ఆయన మేలు చేస్తా అంటున్నాడు. ఎవరికో తెలుసా? యథార్థవంతులకు. యథార్థత అంటే హృదయపూర్వకముగా నిజము పలుకుటయే యథార్థత. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాట తెలియపరుస్తానండి. ఒకరోజు ప్రార్థనా మందిరానికి ఇద్దరు సహోదరులు వచ్చారు. ఒక వ్యక్తి పేరు పరిసయ్యుడు, మరొక వ్యక్తి పేరు సుంకరండి. ఈ పరిసయ్యుడు గొప్పలు చెప్పుకుంటున్నాడు, గొప్పగా ప్రార్థన చేసుకుంటున్నాడు. కానీ సుంకరి అయితే తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో అంటున్నాడు, అయ్యా నేను పాపిని, నన్ను కరుణించు అని గుండెల బాదుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు ఏడుస్తూ ఉన్నాడండి. ప్రియులారా, వీరిద్దరిలో నిజమైన యథార్థత అనేది మనుషులందరికీ కనబడుతుంది పరిసయ్యుడు అని. కానీ దేవుని దృష్టికి ఎవరు యథార్థవంతులో సుంకరి అని తెలియబడి ఉన్నది. ఈ సుంకరి నిజముగా పలుకుతున్నాడు, హృదయపూర్వకంగా యథార్థంగా మాట్లాడుతున్నాడు. గనుకనే అతని యొక్క యథార్థతను బట్టి అతని జీవితంలో యేసయ్య మేలు చేసి ఉన్నాడు. ఏమిటా మేలంటే అతడి పాపాలు క్షమించి అతనిని నీతిమంతునిగా చేసి దేవుని రాజ్యము కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. ఆ సిద్ధపరచబడినటువంటి ఆ సుంకరి దేవుని కృపయందు దేవుని ఘనత యందు ప్రతినిత్యము కనిపెట్టి పోరాడువాడు. ఈ రోజున నీవు కూడా దేవుని కృప కొరకు ఘనత కొరకు కనిపెట్టి హృదయపూర్వకముగా యథార్థంగా పలికేటువంటి ఒక వ్యక్తిగా నీవెప్పుడైతే నిలిచి ఉంటావో అప్పుడు నా దేవుని వలన నీ జీవితంలో మహిమగల కార్యాలు జరుగుతాయి. ఆమేన్. నువ్వైతే ఇప్పటికే యథార్థత కలిగి ఉన్నావు. నీ ప్రభు నీ విషయంలో నిరీక్షణ కలిగి నీవు ఎదురు చూడు. నీ విషయంలో ప్రభు ఒక మేలు చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడని, మేమైనా మానుతాము కానీ మీరు మానేటువంటి దేవుడు కాదని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.